హలో వ్యూవర్స్, క్రిస్పీగా గుల్లగుల్లగా మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. 2 కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో దాంతోనే పుట్నాలు కూడా తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒక జల్లెడ తీసుకొని ఇలా జల్లించుకోవాలి. మిగిలిన వేస్ట్ అంతా పడేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఉప్పు, కారం, జీలకర్ర, నువ్వులు, వాము వేసుకోవాలి. ఇవన్నీ మీకు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో ఆ గిన్నెతో 2 కప్పులు అన్నమాట వాటర్ తీసుకున్నాను నేను. ఇలా వాటర్ అంతా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా అన్నప్పుడు ఇలా రావాలన్నమాట. చూసారు కదా, మరీ మెత్తగా లేకుండా గట్టిగా లేకుండా ఉంది. మురుకుల పీట తీసుకొని అందులో ఈ బిల్లను వేసుకున్నానండి. తర్వాత ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. అలాగే ప్లేట్కి కూడా అప్లై చేసేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన షేప్లో ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసాయో. మిగిలిన పిండిని ఇలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఒక గరిటె తీసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మనం మురుకుల్ని ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి, విడిపోకుండా ఉంటాయి. అంచులని నొక్కి పెట్టుకోవాలండి, లేదంటే నూనెలో వేయగానే విడిపోతాయి. చూసారు కదా, అన్నింటినీ ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు వేయించుకోవాలి. ఈ నురుగు అంతా పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఎంత క్రిస్పీగా గుల్లగుల్లగా వచ్చేసాయో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.